వారం రోజుల్లో తిరిగి తీసుకొచ్చేలా సునీతా విలియమ్స్, విల్మోర్లను తీసుకుని జూన్ 5న ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి వెళ్లిన boeing starliner spacecraft 3 నెలల తర్వాత సునీత, విల్మోర్ లేకుండానే భూమి మీదకు తిరిగి వచ్చింది. సునీత, విల్మోర్ బయలుదేరే ముందు స్పేస్ క్రాఫ్ట్ థ్రస్టర్స్లో హీలియం లీక్ అవుతున్నట్లు గమనించడంతో నాసా వ్యోమగాములను భూమి మీదకి స్టార్ లైనర్లో తిరిగి వచ్చేందుకు అంగీకరించలేదు. సుదీర్ఘ ఉత్కంఠ తర్వాత స్పేస్ ఎక్స్ సంస్థకు చెందిన క్రూ 9ను ప్రయోగించి అందులో వచ్చే ఏడాది ఫిబ్రవరిలో సునీతను, విల్మోర్ను భూమి మీదకు తీసుకురావాలని నాసా ఫిక్స్ అయింది. తమకు ఓ ఛాన్స్ ఇవ్వాలని boeing సంస్థ ఎంత బతిమాలినా నాసా అందుకు అంగీకరించలేదు. చేసేది ఏం లేని పరిస్థితుల్లో నిన్న ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి అన్డాక్ అయిన starliner భూమి మీద మనుషులు లేకుండానే ల్యాండ్ అయింది. అయితే ఎలాంటి ప్రమాదం లేకుండా starliner ల్యాండ్ అవ్వడం ఇక్కడ గమనించాల్సిన అంశం. కానీ నాసా బోయింగ్లో తలెత్తిన సాంకేతిక లోపాల కారణంగా వాళ్లతో డీల్ రద్దు చేసుకునేలా ఉంది. అదే జరిగితే boeing సంస్థ దాదాపుగా 16,000 కోట్ల రూపాయల నష్టాన్ని చవిచూడాల్సి ఉంటుంది.